వంటల్లో కారం కొరకు పచ్చిమిరపకాయలను వాడుకోవటం ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చిమిరపకాయల్లో కారం ఘాటు పదిహేను ఇరవై శాతం పాతిక శాతమే ఉంటుంది. అదే ఎండుమిరపకాయ అయ్యే కొద్దీ కారం ఘాటు నూటికి నూరు శాతం పెరిగిపోతుంది. ఎండుమిరపకాయ డైజెషన్ కాదు, పచ్చిమిర్చి డైజెషన్ అవుతుంది. ఎండుమిరపకాయ ఎండు కారంతో పోలిస్తే పచ్చిమిర్చిలో ముఖ్యంగా క్యాప్సైసిన్ అనే ఎంజైమ్ బాగా ఉంటుంది. కూరలతో పాటు మనం తినేటప్పుడు ఈ ఎంజైమ్ క్యాప్సైసిన్ అనేది లాలాజల ఉత్పత్తిని బాగా పెంచుతుంది, డైజెషన్ స్పీడప్ చేస్తుంది. కారం పెట్టుకోవటం వల్ల పచ్చిమిరపకాయ కారం ఆ నోట్లో లాలాజల ఉత్పత్తి రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువ వస్తుంది. లాలాజలం వస్తే క్రిములు చచ్చిపోతాయి, లాలాజలం వస్తే ఫుడ్ బాగా డైజెషన్ అవుతుంది. ఇది రెండో లాభం. లాలాజలం వల్ల టేస్ట్ బాగా తెలుస్తుంది, ఇది మూడవ లాభం. పచ్చిమిరపకాయ వల్ల అసలు ఉప్పు లేని చప్పదనం కూడా వంటలకు తెలియదు. ఈ పచ్చిమిరపకాయ వేసుకోవటం వల్ల నాలుక మీద కూర పెట్టుకునేసరికి కొద్దిగా చురుచురు అంటుంది కదా, దానివల్ల టేస్ట్ బడ్స్ అవన్నీ స్టిమ్యులేట్ అవుతాయి మనకు. దాంతోపాటు ఈ కారం టేస్ట్లో మరి అందులో ఉప్పు తగ్గిందా నూనె తగ్గిందా ఈ టేస్ట్ తెలియకుండా మనం తినేయటానికి అవకాశం కలుగుతుంది. నాలుక కంప్లైంట్ చేసే నేచర్ పచ్చిమిరపకాయ వల్ల కూడా కొంత తగ్గిపోతుంది. కాబట్టి వంటల్లో మీరు పచ్చిమిరపకాయలని కాస్త వాడుకుంటూ ఉండండి. ఎండుకారం ఎండుమిరపకాయలు తగ్గించేసేసి తినేటప్పుడు కూరల మీద కాస్త నిమ్మరసం పిండుకు తింటే ఉప్పు తగ్గినా ఉప్పు లేకపోయినా కూడా కూరలు టేస్టీగా తినటానికి మంచి అవకాశం కలుగుతుంది.